సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు కొన్ని వందల వీడియోలు మన కళ్ళ ముందుకు వస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని ఫన్నీగా, మరికొన్ని ఆసక్తికరంగా ఉంటూ అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా జంతుజాలానికి సంబంధించిన వీడియోలు చాలా మందిని మెప్పిస్తూ ఉన్నాయి. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత నమ్మశక్యం కాని యానిమల్ వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. తాజాగా అలాంటిదే ఓ వీడియో నెట్టింట హల్చల్ చేస్తూ ఉంది. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం ఒక చేప నీటిలో ఈదుతున్నట్లుగా కనిపిస్తుంది. అప్పుడు ఓ నకిలీ పామును దాని ముందు పెట్టారు. ఆ పామును చూడగానే చేప స్తంభించిపోయింది. కాసేపటి తర్వాత వెనక్కి తిరిగిపోయి చనిపోయినట్టుగా నటించింది. ఆ పాము తనను దాటి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి ఆ చేప ముందుకు వెళ్ళిపోయింది. అది ఏఐతో రూపొందించిన వీడియోని చాలా మంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఏఐతో రూపొందించిన వీడియో అయినా కూడా అది చాలా మందికి నవ్వు తెప్పిస్తూ ఉంది. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అరవై మూడు లక్షల మంది ఆ వీడియోను వీక్షించారు. ఎనభై మూడు వేల మందికి పైగానే ఆ వీడియోను లైక్ చేసి తమ స్పందనలు తెలియజేశారు. ఆ చేప ఖచ్చితంగా ఆస్కార్ గెలుచుకోవాలని ఒకరు కమెంట్ చేశారు. ఈ వీడియోను ఏఐతో రూపొందించినా కూడా చాలా ఫన్నీగా ఉందని మరొకరు ప్రశంసించారు.